కొలతల ప్రకారముగా ప్లైవుడ్ను కత్తిరింపు చేయడం జరిగింది. దీనికి స్పాంజ్ను అంటి వేయాలి. Back side one inch sponge pasting చేయడం జరిగింది. స్పంజ్ పేస్టింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ భాగము పేస్టింగ్ చేయుచున్నాను. ముందు భాగము హ్యాండిల్ పై భాగము పేస్టింగ్ చేయుచున్నాను.
కిటికీలో పడనీయ.
వెనుక భాగములో స్పంజ్ అంటించడం జరిగింది. ఫ్రంట్ భాగములో స్పంజ్ను ప్రెస్ చేస్తున్నాను. Duraflex foam Supreme thirty two density seating foam అంటుపెట్టుచున్నాను. Fix చేయడం జరిగింది. స్పాంజ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సోఫాకు బ్యాక్ సైడు డిజైన్ కుట్టుచున్నాను. డిజైన్ కుట్టుచున్నాను. సోఫా డిజైన్ పైన కుట్టడానికి ముందుగా ఈ లైన్స్ను వేసుకోవాలి. లైన్స్ను వేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ భాగం స్టిచ్చింగ్ చేసిన కవర్ను తొడిగించుచున్నాను. ఇది ఫ్రంట్ సైడ్ భాగంలో వస్తుంది. డిజైన్ ఎలా ఉంది చూడండి. హ్యాండిల్స్ ఫ్రంట్ భాగం ఫిట్టింగ్ చేసినాను. ఎలా ఉంది? బ్యాక్ సైడ్ ఫ్రంట్ భాగం, బ్యాక్ సైడ్ భాగము ఎలా ఉంది? అంతా కట్టె ఫ్రేమ్లతో సహానే ఉంటుంది. దీనిపైన క్లాత్ కొట్టి ఫినిషింగ్ చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ భాగం ఫిక్సింగ్ చేయడం జరిగింది.
బ్యాక్ సైడ్ పంచ్ కొట్టి పిన్నులతో సహా బ్యాక్ సైడ్ రెగ్జిన్ కొట్టుచున్నాము. చూడండి, ఇలా back side piece. Seat cover కొట్టుచున్నాను. Seat cover back side rexine fix చేసినాను. లెగ్ ఫిట్టింగ్ అయినది, లెగ్స్ ఫిట్టింగ్ అయినవి. సోఫా కంప్లీట్ చేయడం జరిగింది. డిజైన్ ఎలా ఉంది చూస్తున్నారు కదా. ఫ్రంట్ భాగం ఎలా ఉందో బ్యాక్ సైడ్ భాగం అలాగే స్టిచ్చింగ్ చేయడం జరిగింది. హ్యాండిల పైన కూడా స్టిచ్చింగ్ చేసినాను. రెండు సోఫా సెట్లు తయారు చేసినాను. కంప్లీట్ అయినది.